రైట్. న్యాయాధిపతులు పద్నాలుగు.
అప్పుడు సంసోను తన తల్లిదండ్రులతో కూడా తిమ్నాతునకు పోయి తిమ్నాతు ద్రాక్ష తోటల వరకు వచ్చినప్పుడు కొదమ సింహము అతని ఎదుటికి బొబ్బరించుచూ వచ్చెను. యెహోవా ఆత్మ అతన్ని ప్రేరేపింపగా అతని చేతిలో ఏమీ లేకపోయినను ఒకడు మేకపిల్లను చీల్చినట్లు దానిని చీల్చెను. అతడు తాను చేసినది తన తండ్రితోనైనను తల్లితోనైనను చెప్పలేదు.
రైట్. అంటే ఇక్కడ ఇతను ఇప్పుడు ఇతనికి గురి వద్దకు తీసుకెళ్ళడానికి మరి దేవుడు ఇక్కడ సింహాన్ని రప్పించి సింహాన్ని చీల్చేటువంటి ఆత్మను కూడా ఇక్కడ ఇచ్చి సంసోనికి ఏమిస్తున్నాడు? ట్రైనింగ్ ఇస్తున్నాడు.
అతడు అక్కడికి వెళ్ళి ఆ స్త్రీతో మాట్లాడినప్పుడు ఆమె యందు సంసోనుకు ఇష్టము కలిగెను.
మరి అంటే మొదటిసారి శాంసన్కి కాన్ఫిడెన్స్ వచ్చిందా లేదా? దేవుని ఆత్మ నా మీదకి వచ్చేస్తుంది అంటే నా ముందు ఈ సింహాన్ని నేను చంపేయగలను. He got confidence. అదే సంసోన్ ఏం చేశాడు? పద్నాలుగు పంతొమ్మిది, న్యాయాధిపతులు పద్నాలుగో అధ్యాయం పంతొమ్మిదో వచనం.
యెహోవా యెహోవా ఆత్మ అతని మీదికి మరలా రాగా అతడు అష్కెలోనుకు పోయి వారిలో ముప్పది మందిని చంపి వారి సొమ్మును దోచుకుని తన విప్పుడు కథ భావమును చెప్పిన వారికి బట్టలనిచ్చెను.
ఆ తర్వాత ఏదో గొడవ వచ్చింది, అంతా మీరు చదువుకోండి. ఆ గొడవలో దేవుని ఆత్మ వస్తే ముప్పై మందిని చంపేశాడు. న్యాయాధిపతులు పదిహేను పద్నాలుగు నుంచి పదిహేను వరకు, Judges fifteen fourteen to fifteen.
అతడు లేహీకి వచ్చు వరకు ఫిలిష్తీయులు అతనిని ఎదుర్కొని కేకలు వేయగా యెహోవా ఆత్మ అతని మీదికి బలముగా వచ్చినందున అతని చేతులకు కట్టబడిన తాళ్ళు అగ్నిచేత కాల్చబడిన జనుపనార వలె ఆయెను. సంకెళ్లును అతని చేతుల మీద నుండి విడిపోయెను. అతడు గాడిద యొక్క పచ్చి దవడ ఎముకను కనుగొని చెయ్యి చాచి పట్టుకొని దాని చేత వెయ్యి మంది మనుషులను చంపెను.
రైట్. అంటే తన బలహీనతలో ఉంటుండగా కూడా అతనికి దావీదులాగా ట్రైనింగ్ ఇచ్చాడా లేదా? He trained and is fulfilling the will of God. This is point one. ఇంకా ఏడున్నాయి. అంటే దేవుడు ఏం చెప్తున్నాడు? ఇప్పుడు నువ్వు గొప్పదా? నువ్వు విశ్వాసములో ఉండి దర్శనములో ఉండి కొంతకాలం ప్రార్థించి ఉపవాసం ఉండి తర్వాత నువ్వు బలహీనతలో ఉన్నా నీలో ఇంకా విశ్వాసం ఉందా? దేవుడు నిన్ను గురి వద్దకు తీసుకెళ్తాడు. నిన్నెవరు నిందించినా నువ్వేమనుకున్నా సరే, God is telling you today, నీ బలహీనత కూడా నీ విశ్వాసములో ఉన్నావు, నువ్వు కృపలో ఉన్నావు కాబట్టి నీవు ఆయన స్వరూపములోకి మారి తీరతావు. ఇవన్నిటిలోంచి కూడా దేవుడు నీ మేలు కొరకే ఆయన చిత్తాన్ని నెరవేరుస్తానంటున్నాడు. అంటే నీ బలహీనత గొప్పదా, ఆయన యొక్క త్యాగం గొప్పదా? నీ యొక్క బలహీనత కంటే ఆయన రక్తము, ఆయన క్షమాపణ గొప్పది. ఎంతమందికి అర్థమైంది ఇది? రైట్. కాబట్టి ఎవరెవరైతే నిన్ను తీర్పు తీర్చారో, ఎక్కడెక్కడ నువ్వు తీర్పు తీర్చుకొని జరగదనుకున్నావో, దేవుడు చెప్తున్నాడు. ఎందుకంటే ఈరోజు నువ్వు ఇక్కడ ఉన్నావు, ఇంకా నువ్వు విశ్వాసంలో ఎదుగుతావని నీ హృదయం ఉంది. ఆ హృదయ అంతరంద్రములు దేవుడు చూశాడు. ఇంకా ప్రార్థిస్తున్నావు, ఇంకా దేవునికి వస్తున్నావు, ఇంకా బైబిల్ చదువుతున్నావు, ఇంకా ఎదగాలని హృదయం నీలో ఉంది. కాబట్టి ఆ హృదయాంతరంలో చూచిన దేవుడను నీ బలహీనతలు ఒకవేళ అక్కడక్కడక్కడక్కడ ఉన్నాయా, అవన్నీ నీ మేలు కొరకే మారుస్తానంటున్నాడు దేవుడు. అవి కూడా నా చిత్తంలోనే ముందుకెళ్ళిపోవడానికి నీకు సహాయపడతాయి. ఎంతమందికి అర్థమైంది? నువ్వు మంచి క్రియలు చేసి ఉండొచ్చు వంద, కానీ నీకు అరడజన్ తప్పులు కనపడుతున్నాయేమో, రెండు పెద్ద తప్పులు కనపడుతున్నాయేమో. కానీ ఇప్పుడు నీ హృదయం సరళంగా ఉంది ముందుకెళ్ళిపోవడానికి. మరి నీ హృదయం బాగుంది కాబట్టి అవన్నీ ఆయన యొక్క ప్రణాళిక కోసమే సహాయపడతాయంట. Alright, number two, you can instantly claim his mercy. Instant mercy. ఇంకోటి ఏంటి? Instant mercy. రెండవది ఇన్స్టెంట్ మెర్సీ. Instant mercy. చాలాసార్లు మనం ఏదైనా పొరపాటు చేసామనుకోండి, ఇప్పుడు చిన్నపిల్లలు ఉంటారు, పొరపాటు చేస్తారు, ఆ గ్లాస్ పడగొట్టేస్తారు, ఓకే, లేకపోతే ఏదో ఒక పొరపాటు సంవత్సరం రెండు సంవత్సరాలు వాడికి తెలుసు తప్పు చేశాడని, కానీ తన తల్లి దగ్గరికి వెళ్ళడానికి ఒక సెకండ్ కూడా ఆలోచించడు. అకార్డింగ్ టు గాడ్, నీవేదైనా దేవుని విషయం ఏదైనా పొరపాటు ఒక తప్పు నిర్ణయం చేసినప్పుడు చేసుకున్నప్పుడు నీవు రెండు మూడు రోజులు దేవుడి కృప అడుగు, ఓకే, రెండు మూడు రోజులు ప్రార్థించావు, కొంచెం భయపడతావు. Let us see how we deal with that. Okay, రోమీయులకు రాసిన పత్రిక ఐదు ఐదు నుంచి తొమ్మిది.
ఎందుకనగా ఈ నిరీక్షణ మనలను సిగ్గుపరచదు. మనకు అనుగ్రహింపబడిన పరిశుద్ధాత్మ ద్వారా దేవుని ప్రేమ మన హృదయములలో కుమ్మరింపబడి ఉన్నది. ఏలయనగా మనమింకా బలహీనులమై ఉండగా క్రీస్తు యుక్తకాలమున భక్తిహీనుల కొరకు చనిపోయెను.
ఆగండి, మనం పరిశుద్ధంగా ఉంటే చనిపోయాడా, మనం పాపంలో ఉంటుండగా చనిపోయాడా? యా, he still died. నువ్వు తర్వాత మారు మనసు పొందావు. రైట్
నీతిమంతుని కొరకు సహితము ఒకడు చనిపోవుట అరుదు. మంచివాని కొరకు ఎవడైనా ఒకవేళ చనిపోవ తెగింపవచ్చును. అయితే దేవుడు మన యెడల తన ప్రేమను వెల్లడిపరుచుచున్నాడు. ఎట్లనగా మనమింకను పాపులమై ఉండగానే క్రీస్తు మన కొరకు చనిపోయెను.
రైట్ మీరు ఇంకా పాపములో ఉండగానే ఆయన చనిపోయాడు. అప్పుడు నీకు అసలు ఏమీ లేదు, అవునా కదా? లోకములా. ఇప్పుడు ఒక పొరపాటు చేసేసి ఏమో దేవుడు ఏం చేస్తాడు, కొడతాడా, తిడతాడా, మాట్లాడతాడా, నా ప్రార్థన ఆలకిస్తాడా, నెరవేరుతుందా నెరవేరుతుందా భయపడుతున్నావు. చదువమ్మ తొమ్మిది.
కాబట్టి ఆయన రక్తము వలన ఇప్పుడు నీతిమంతులముగా తీర్చబడి మరింత నిశ్చయముగా ఆయన ద్వారా ఉగ్రత నుండి రక్షింపబడదుము.
ఇప్పుడు నువ్వు విశ్వాసములో ఉన్నావు, ఉగ్రతలో తప్ప ఆ ఉగ్రత అనేది అసలు లేనే లేకుండా, మరి తప్పకుండా మరి గ్యారంటీగా నువ్వు ఉగ్రతలో వెళ్లకుండా ఎప్పుడూ నీతిమంతుడిగా తీర్చబడ్డావు కాబట్టి, ఆయన ప్రేమ నీకు ముందుగానే చూపించాడు కాబట్టి నీవు ఆ పడిపోయిన వెంటనే ఒక వారమో నెలో సంవత్సరమో ఐదు సంవత్సరాలు టైం వేస్ట్ చేసుకోకుండా లేచి ఇంకా నన్ను దేవుడు ప్రేమిస్తున్నాడని ఒక క్షణములోనే కృప పొందుకొని ముందుకెళ్ళిపోవచ్చు. You getting me నా? ఎంతమందికి అర్థమైంది అని చెప్పింది? This is very important. So what God is telling is you can claim instant mercy. హెబ్రూలు నాలుగు పద్నాలుగు నుంచి పదహారు
ఆకాశ మండలము గుండా వెళ్ళిన దేవుని కుమారుడైన యేసు అను గొప్ప ప్రధాన యాజకుడు మనకు ఉన్నాడు కనుక మనము ఒప్పుకొనిన దానిని గట్టిగా చేపట్టుదము.
చూడండి, మనం ఒప్పుకున్న దాన్ని గట్టిగా పట్టుకుందాం, విశ్వాసంలో షేక్ అవ్వద్దు. చూద్దాం ఎందుకు.
మన ప్రధాన యాజకుడు మన బలహీనతల యందు మనతో సహా అనుభవము లేనివాడు కాడు గాని,
మనలాంటి బలహీనతలే యేసయ్య ఎదుర్కొన్నాడు. ఆ బలహీనత వచ్చింది ఆయనకి, స్టార్టింగ్ ఫేస్ చేశాడు. కానీ వెంటనే అది ఇంకా తలంపు రూపంలో స్టార్ట్ అయిన వెంటనే ఆయన ఆల్రెడీ ప్రార్థనలో ఆత్మతో నింపబడి ఉన్నాడు కనుక అది ఈయన్ని ఆవరించిందా? అది ఎప్పుడు ఓవర్టేక్ చేయలేకపోయింది ఆయన్ని. చూడండి, ఆయన తండ్రి వద్దకు వెళ్ళి మొదట ఆయనలో బలహీనత ఉందా లేదా అని చూడడానికి ఏమంటాడు? నీ చిత్తం అయితే ఈ గిన్నె నా వద్ద నుండి తొలగించు. అది బలమా బలహీనత? ఆయనకి దేవుని చిత్తము తెలుసా తెలీదా? తెలుసు. కానీ ఆయన ఏం చేశాడు? మనకు నేర్పిస్తున్నాడు ఒక రకంగా ఆ వాక్యము ద్వారా, ఎలాగా ఒక్కసారి కూడా బలహీనతకు లోనవ్వకుండా ఎలా జీవించవచ్చు అని, ఒక్కసారి కూడా పాపం చేయకుండా. He's leading as an example by the Holy Spirit. ఆయన ఏం చేశాడు? ఎప్పుడు ప్రార్థించినంత వేదనతో ప్రార్థించాడు. అప్పుడు ఆయన the last machine, అక్కడ ఒక మాట ఉంటుంది, ఆయన అంట ఆయన చెమట ఎలా మారిందంట? రక్తముగా మారిందంట. అంటే ఈ బలహీనతను ఎలాగైనా జయించాలా అని. ఆ తర్వాత మనం చూస్తే దూతలు వచ్చి ఆయన ఏం చేశాయంట? బలపరిచాయి. So he was never he never gave up to weakness. ఆయన అన్నిటినీ జయించేశాడు. కానీ ఆయన నువ్వు పడిపోయినా అది ఆయనకు తెలుసు అంట, ఆహా ఈ బలహీనతలో పడిపోయావు, నువ్వు ప్రార్థించలేకపోయావు, దేవుని యొక్క ఆత్మను ఉపయోగించుకోలేకపోయావు, ఉపవాసము చేయలేకపోయావు, జయించలేకపోయావు, ఎడతెగక తెలుసు ఉండి ఆయన ఏం చేస్తాడంట? సమస్త విషయంలోనూ మనవలే శోధింపబడి ఆయన పాపం లేనివాడుగా ఉన్నాడు. ఓకే చదవమ్మ.
కనుక మనము కనికరింపబడి సమయోచితమైన సహాయము కొరకు కృప పొందినట్లు ధైర్యముతో కృపాసనమునొద్దకు చేరుదము.
పన్నెండు మంది నన్ను, పదకొండు మంది నన్ను తిరస్కరించేశారు మూడున్నర సంవత్సరాలు. దావీదు ఇలా చేసేసాడు, వాళ్ళు అలా చేసేసారు, ఏం చేయాల? ఆయన మళ్ళా వాళ్ళకి సహాయం చేశాడు. అది కూడా చూద్దాం తర్వాత ఉంది. He helped them. మీరు తిరస్కరించేశారు, నేను మిమ్మల్ని తిరస్కరించేస్తాను అన్నాడా? ఏం చూశాడు? వారి యొక్క హృదయాన్ని. ఆయన కొరకు సమస్తాన్ని విడిచిపెట్టారా లేదా? సమస్తాన్ని విడిపించి మూడున్నర సంవత్సరాలు ఆయనతో ఉన్నారు. ఆ హృదయాన్ని ఆయన చూశాడు. ఆ బలహీనతను జయించడానికి వారికి సామర్థ్యాన్ని ఇచ్చాడు. He empowered them.
కాబట్టి నీ బలహీనతలో నువ్వు వెనక్కి వెళ్ళిపోకుండా, శిష్యులు వాళ్ళందరూ వెనక్కి వెళ్ళిపోయారు చేపలు పట్టుకోవడానికి. పద, ఇంక మన పని అయిపోయింది, ఇంక దేవుడు మనం తిరస్కరించేసాం కాబట్టి ఆయనకు రాడు మనల్ని అంగీకరించడానికి. నో, ఆ చేపలు పట్టుకోకుండా వెళ్ళుకోకుండా కూర్చొని వాళ్ళు వెయిట్ చేసి ఉంటే బాగుండేది. ఈ రోజు నుంచి మీరు అపవాది మీ మీద నింద వేసినప్పుడు, మీరు పడిపోయినప్పుడు సమయం అధికంగా వృధా చేసుకోకుండా ఆయన కృపను వెంటనే వాడుకొని వెంటనే బలము తెచ్చుకొని జాగ్రత్త పడి ముందుకు వెళ్ళిపోదురుగాక. Claim the instant mercy and you can stop many judgments. ఒక్కొక్కసారి ఆ బలహీనతలో మీరు పడిపోయి దేవుడు కోపగించుకున్నాడని ఎక్కువ టైం ప్రార్థన చేయకుండా ఉంటే ఇంకా లేనిపోని బలహీనతలు వచ్చి ఒక నెల ఆరు నెలలు వేస్ట్ అయ్యి ఇంకా పెద్ద పెద్ద గండాల్లోకి పడే అవకాశం ఉంది. ఎంతమందికి అర్థమవుతుంది? So don't waste your time. Claim instant mercy. Getting it? మూడోది పీస్. పీస్, శాంతి. మొదటిదేమో విశ్వాసము, బలహీనత. రెండవది ఇన్స్టెంట్ మెర్సీ. ఇన్స్టెంట్ మెర్సీ, ఆ సమయోచితమైన కృప. మొదటిదేమో బలహీనత యందు నీ విశ్వాసం, రైట్? దేవుడు బలహీనతలో కూడా ఆ విశ్వాసాన్ని ఉపయోగించ. అలాగని చెప్పి నువ్వు బలహీనతలో ఉండాలా బలంలో ఉండాలా అనేది నీ మైండ్లో ఉండాలా? నేను ఎప్పుడు బలంలోనే ఉండాలా, like Jesus. You want to overcome everything, right? అలాగని నీకు He will use you in your weaknesses also. He will help you. Peace. కొంతకాలం కొంతమంది అనుకుంటారు కొంతకాలం బాగుంటుంది, కొంతకాలం కష్టాలు, మళ్ళీ కొంతకాలం కష్టాలు, కొంతకాలము శాంతి, కొంతకాలం పరిస్థితులు బాగుంటాయి, కొంతకాలం ఇలా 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 తట్టుకోలేకపోతున్నాను. అంత బాగుందనుకోవడం అంటే మళ్ళీ ఏదో గండం. ఎంతమందికి దీర్ఘకాల శాంతి ఉండాలని కోరుకుంటున్నారు? ఎంతమంది ఇలాగా కింద మీద భయము, వేదన, ఏం జరుగుతుందో తెలియదు, గడిగడి గండం అంటూ ఉంటారు. కొంతకాలం బాగుంటారు, మళ్ళీ గడిగడి గండం. Let us see how to have constant peace. రోమీయులకు రాసిన పత్రిక, అందరూ బాగున్నారు, ఇప్పుడు అందరూ ఆరోగ్యంగా ఉన్నారు, ఎంతకాలం ఉంటామో ఇలాగా. రోమీయులు ఎనిమిది ఐదు నుంచి పదమూడు, Romans chapter eight from verse five to thirteen.
శరీరానుసారులు శరీర విషయముల మీద మనస్సునంతురు, ఆత్మానుసారులు ఆత్మ విషయముల మీద మనస్సునంతురు. శరీరానుసారమైన మనస్సు మరణము, ఆత్మానుసారమైన మనస్సు జీవమును సమాధానమునై
To be spiritually minded is life and peace. Spiritual mind అనేది జీవమే కాదు, శాంతి కూడా ఇస్తుందంట. ఏమిస్తుందంట? శాంతి. నీకు అర్థం కాదంట శాంతి. కొన్ని కొన్ని విషయాల్లో మనం భయపడతాం, కొన్ని కొన్ని విషయాల్లో మీకు తెలియదు, మీరు భయపడరు, మీకు అర్థం కాదు ఎందుకు భయపడరు, మీకు అదొక శాంతి వచ్చేస్తుంది.
ఉదాహరణకి యేసుప్రభు వారు పడవలు అందరూ బాబోయ్ బాబోయ్ అని వాళ్ళు భయపడుతుంటే ఆయన హాయిగా పడుకుంటాడు. ఎందుకు? ఈ తుఫాను సృష్టించిన ఆయన దేవుడు ఆత్మ నాలో ఉంది, నేను దాన్ని గద్దిస్తే అయిపోతుందనే విశ్వాసం ఆయనలో ఉంది కాబట్టి ఆ తుఫాన్లో కూడా హాయిగా పడుకున్నాడు. Sometimes things can be upside down, you can still live in peace. ఆత్మానుసారమైన మనస్సు జీవమును సమాధానమై ఉందంట. జీవమే కాదు, సమాధానం ఉంటుందంట, పీస్. ఇక్కడ సమాధానం కంటే పవర్ఫుల్ వర్డ్ ఏంటి? పీస్. అంటే సమాధానము, పీస్ అన్నీ ఒకే సెక్షన్కి కలిగిన మాటలు, కానీ సందర్భాన్ని బట్టి ఉంటాయి. అరే నువ్వు ఇక్కడ సమాధాన పడాలా అంటే గొడవ పెట్టుకోకూడదు. పీస్ అంటే మ్యాన్ ఆఫ్ పీస్ అంటే శాంతంగా ఉండాలి. ఆత్మానుసారమైన మనస్సు. అందుకని ఏం చేయాలంటే ఎప్పుడు కూడా మన మైండ్ని ఎప్పుడూ కూడా మైండ్లో వర్డ్ పెట్టుకోవాలండి. ఏం పెట్టుకోవాలంట? వర్డ్. లేకపోతే సడన్గా ఆ గ్లాస్ పడేసింది అనుకో, పాలు పోనే, గ్లాస్ పాలే కదా, ఎందుకు నువ్వు నోరు పడేసుకోవాలా? ఆత్మానుసారమైన మనస్సు జీవమును సమాధానం. చదువమ్మా, కంటిన్యూ చేయి.
ఏలయనగా శరీరానుసారమైన మనసు దేవునికి విరోధమై ఉన్నది, అది దేవుని ధర్మశాస్త్రమునకు లోబడదు, ఏమాత్రమును లోబడనేరదు.
చదువమ్మా.
కాగా శరీర స్వభావము గలవారు దేవుని సంతోషపరచనేరరు. దేవుని ఆత్మ మీలో నివసించి ఉన్న ఎడల మీరు ఆత్మ స్వభావము గలవారే కానీ శరీర స్వభావము గలవారు కారు. ఎవడైనను క్రీస్తు ఆత్మ లేనివాడైతే వాడాయన వాడు కాడు. క్రీస్తు మీలో ఉన్న ఎడల మీ శరీరము పాప విషయమై మృతమైనది, కానీ మీ ఆత్మ నీతి విషయమై జీవము కలిగి ఉన్నది. మృతులలో నుండి యేసును లేపిన వాని ఆత్మ మీలో నివసించిన ఎడల మృతులలో నుండి క్రీస్తు యేసును లేపిన వాడు చావునకు లోనైన మీ శరీరములను కూడా మీలో నివసించుచున్న తన ఆత్మ ద్వారా జీవింపచేయును. కాబట్టి సహోదరులారా, శరీరానుసారంగా ప్రవర్తించుటకు మనము శరీరమునకు రుణస్థులము కాము. మీరు శరీరానుసారంగా ప్రవర్తించిన ఎడల చావవలసిన వారై ఉందురు, కానీ ఆత్మచేత శరీర క్రియలను చంపిన ఎడల జీవించెదరు.
ఆత్మ చేత శరీరక్రియలను చంపితే శాంతి కంటిన్యూగా ఉంటుందంట. Continuous peace. ఓహో, ఈ శరీరం బయటకు వస్తుంది, కోపం బయటకు వస్తుంది, నాలో పాపం చేయాలనే స్వభావం పడుతు పుడుతుంది, నా కళ్ళు తప్పుదామని వెళ్ళిపోతున్నాయి, నా చేతులు తప్పుదామని వెళ్ళిపోతున్నాయి, సో నేను ఇప్పుడు నా శరీరాన్ని నలగొట్టుకోవాలా? రైట్? నేను చాలా గొప్ప అద్భుతాలు చేశాను, వాక్యం బాగా బోధించాను, పరలోకం పైకెక్కిపోయాను, కానీ నా శరీరం ఎక్కడో ఇబ్బంది పెడుతుంది కాబట్టి నేను ఏం చేయాలా? దాన్ని కొట్టుకోవాలా? అంటే కొంచెం ఉపవాసం ఉండాలా, కొంచెం ఎక్కువసేపు ప్రార్థనలో గడపాలా, కొంచెం దేవుణ్ణి అడగాల, అయ్యా దీన్ని. ఎప్పుడైతే నువ్వు ప్రార్థనలో ఉంటావు, ఉపవాసంలో ఉంటావో, ఆత్మ శరీరాన్ని జయిస్తుంది, అప్పుడు నీకు అవకాశాలు కూడా రావంట. చూసారా?
You see that నా? So continuous peace is when you attack your body. చూసుకోవాలి నీ బాడీని, రైట్? అరే మా తమ్ముడిని ఇలాగ అనేసాను, మా అన్న ఇలాగ అనేసాను, నా తల్లిదండ్రులతో ఇలా మాట్లాడుతున్నాను, నేను అందరితో గొడవలు పెట్టుకుంటున్నాను, రైట్ రైట్ నలగొట్టుకోవాలి, ఒక రెండు రోజులు ఆఫ్, ప్రే, ఫాస్ట్, అప్పటికప్పుడు చేసేసుకోవాలి, finish, then you will have peace. Planning, planning చూసాం అనమాట. అరే ఈ వారం అంతా శాంతిగా ఎందుకుంది? ఎందుకంటే అంతకు ముందు నేను మూడు రోజులు బాగా ప్రార్థన చేసుకున్నాను, అందుకని ఈ వారం రోజులు నడిచింది. ఆ తర్వాత మళ్ళీ నాకు ఇలా అయిపోయింది. నేను ఇప్పుడు ప్రతిరోజు ఇలా చేస్తే బాగుంటుంది కదా, ప్రతిరోజు శాంతికరంగా ఉంటుంది కదా. కొంతమందికి ఎవ్రీ డే డైట్ సరిపోదు, ఎక్స్ట్రా డైట్ తీసుకోవాలా, అవునా? ఓ వీక్గా ఉన్నావు నువ్వు, should take extra calcium tablets, take more iron, potassium, B twelve deficiency ఉంది, వైటమిన్ డి డెఫిషియన్సీ, ఎండలోకి వెళ్ళు, పాలు తిను, పాలు తాగు, వెన్న తిను, you know all these things you can, you should take the doctor చెప్తారు, come on take this, take this, take this vitamins. అదే రీతిగా ఈ శాంతి ఎలాగా ఎప్పుడు శాంతంగా ఎలాగ ఉండాలా మీరు గుర్తుపెట్టుకోండి. ఎప్పుడు కూడా శాంతిగా ఉంటేనే మనం డెవలప్ అవుతాం. దావీదు ఎందుకు కట్టలేకపోయాడు మందిరం? ఎప్పుడు యుద్ధాలే. సొలొమోను కాలంలో యుద్ధాలు ఉన్నాయా? అందుకే అంత చక్కటి మందిరం కట్టగలిగాడు. If you want to do something powerful, ఒకవేళ నీ కుటుంబాన్ని చక్కగా, పిల్లలు అందరూ చక్కగా పైకి రావాలనుకుంటే శరీరాన్ని నలగొట్టుకో. ఇద్దరు శాంతంగా ఉంటే పిల్లలు చక్కగా ఎదుగుతారు, కుటుంబం బాగుంటుంది, ప్రశాంతంగా ఉంటుంది. Then you can do some plan చేయొచ్చు. You can plan some good things in your life. Jealousy like that, తరాజు వల్ల సర్ర సర్ర లేగుతున్నారు అనుకో, ఏముంటుంది? ఏం ప్లాన్ వస్తుంది నీకు మైండ్కి? అందుకనే peace, try to beat your body and continue your peace. Planning చేసుకోవాలి, రైట్? ఓ వారానికి నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను, వారానికి రెండు రోజులు fasting. So you got peace, you can think, చక్కగా ఆలోచించుకోవచ్చు నువ్వు. ఆ శరీరాన్ని నలగొట్టుకుంటే మిగిలిన రోజులు ఆ మూడు రోజులు శాంతి ఉంటుంది. అలాగనే మూడు రోజులు ప్రార్థిస్తావు, కానీ ఎక్స్ట్రా రైట్ తీసుకున్నావు నువ్వు ట్యూస్డే, ఆ ఫ్రైడే తీసుకున్నావు, ఫ్రైడేది సాటర్డే సండే ఉంటుంది. ఆదివారం గుడికి వెళ్ళడానికి ఉపయోగపడుతుంది, శోధనలు రాకుండా. ఆ సండే వాక్యం వినడానికి ఉపయోగం ఉంటుంది నీకు. మండే కొంచెం వీక్ అవుతావు, మళ్ళీ ట్యూస్డే ఫాస్టింగ్ చేస్తావు, damn you'll be strong, మళ్ళీ మూడు రోజులు సరిపోతుంది. ఎంతమందికి అర్థమవుతుంది ఏం చేసేది? This is how you continue your peace. నువ్వు పడిపోయినా, పాపంలో పడినా నీకు పీస్ ఉండదు. అఫ్ కోర్స్ ఇన్స్టెంట్ మెర్సీ ఇస్తాడు, బట్ స్టిల్ ఈ దినము నుంచి మీ శరీరాన్ని నలగొట్టుకుని శాంతి కొనసాగును గాక. You can do that, so you will have peace. Number four, Diligent in meditating day and night. పగలు రాత్రి ధ్యానములో చురుకుగా ఉండుట. మొదటి పాయింట్ ఏం చూసాం మనము? విశ్వాసము, బలహీనత, సమయోచితమైన కృప రెండోది. మూడోది ఏంటి? శాంతి. ఎలాగ శాంతిని కొనసాగించాలా అనేది మనం చూసుకున్నాం. How we can live peacefully. నాలుగోది, పగలు రాత్రి ధ్యానములో ఎలా చురుకుగా ఉండాలా, ఎలా చురుకుగా ఉండాలా. అసలు ఇది ఎక్కడుంది? ఇది కీర్తనలు మొదటి అధ్యాయం రెండు మూడు చదువుదాం.
యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రము దానిని ధ్యానించువాడు ధన్యుడు.
యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు. రైట్.
దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గమున నిలువక, అపహాసకులు కూర్చుండు చోటను కూర్చుండక,
అసలు ఈ కూర్చోకుండా ఉండాలి అంటే, ఈ రెండు ఉండాలి అంటే ఏం చేయాలి? ముందు రెండో దాంట్లో ఉంటుంది యెహోవా ధర్మశాస్త్రమందు ఆనందించాలంట.
యెహోవా ధర్మ
అంటే ఎంతో కొంత జాయ్ ఉండాలంట. మీకు ఇష్టమైన ఏదన్నా చేస్తున్నప్పుడు you will you will rejoice a bit more. ఆనందించు, అది కొంచెం జాయ్ ఉండాలంట. ఆనందించు దివారాత్రము ధ్యానించేవాడు. పగలో రాత్రి ఎలా ధ్యానిస్తాము? దివారాత్రం అంటే twenty four hours, day twelve hours, night twelve hours. ఈ ట్వంటీ ఫోర్ అవర్స్ ధ్యానించాలి, మనకేం ఉండదా? ఎలాగా? Let us study that also. ఒకవేళ ఎలా ధ్యానిస్తే ఏమవుతుంది చూద్దాం.
అతడు నీటి కాలువల యోరను నాటబడినదై ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉండును. అతడు చేయునదంతయు సఫలమగును.
నీటి కాలువలు ఎరగనంటే దానికి ఇప్పుడు కాలాలు ఇలాగా నీళ్ళు వస్తాయా రావా అని లేదనమాట. అంటే నీటి కాలువల దగ్గర ఉంటుందంట. ఆ నీళ్ళు ఎప్పుడు వస్తూనే ఉంటాయంట. ఆ నీళ్ళు కావాల్సిన తీసుకుంటుంది, మిగిలిన టైంలో విశ్రాంతిగా ఉంటుంది. ఉండి దాని కాలమందు ఫలిస్తుంది అంట. వెంటనే ఎప్పటికప్పుడు ఫలంగా దాని కాలమందు ఫలించి తప్పకుండా బ్లెస్ అవుతుందంట. అది చేయనదంతా ఫలం అవుతుందంట. ఆ టైం వచ్చినప్పుడు నీకు కావాల్సినవన్నీ నువ్వు చేసుకుంటావు, విజయవంతంగా దేవుడు చేస్తాడంట. దీనికి కీ ఏంటంట? పగలు రాత్రి దినమంతా నడిపిస్తుందంట పొద్దున పడ్డ డోసు. ఉదాహరణకే రోజంతా బలం ఉండాలి నీకు. ఎంతసేపు తింటావు? ఎంతసేపు తింటారు? పొద్దున్న మహా అంటే పదిహేను నిమిషాలు మ్యాక్సిమం. కొంతమంది నాలుగు నిమిషాలు ఐదు నిమిషాలు కూడా ముగిచ్చేస్తారు. పదిహేను నిమిషాలు తిన్నామంటే సాయంకాలం దాకా నడిపిస్తావు, మధ్యాహ్నం దాకా బండి నడిపిస్తావు. మూడు పదిహేను నిమిషాలు తిని ఇరవై నాలుగు గంటలు బండి నడిపిస్తున్నావా లేదా? The same thing if you do. పొద్దున్న నువ్వు ప్రార్థించి ఆ బైబిల్ చదువుకుంటే దినమంతా అది కాపాడుతుందంట వాక్యం.
నజరేయుడైన యేసయ్య, నీ సంఘము, నీ బిడ్డలు వారు అబ్రహాములాగా పరలోకానికి వెళ్ళడానికి వారిని అందరినీ ఐశ్వర్యములో ఆశీర్వదించండి. ఎక్కడెక్కడైతే ప్రజలు ఇందులో పాల్గొన్నారో నాయన, ఇదిగో వారు ఆర్థికంగా నీ అడుగు వాటికంటే ఊహించు వాటికంటే అత్యధికంగా ఇచ్చు దేవుడు కాబట్టి నజరేయుడైన యేసయ్య, అడుగు వాటికంటే ఊహించు వాటికంటే అత్యధికంగా వీళ్ళందరినీ ఆర్థికంగా అడుగు వాటికంటే ఊహించు వాటికంటే అత్యధికంగా వారికి దయచేయమని నేను నీ సేవకుడని అడుగుచున్నాను. కాబట్టి ఈ రోజు తర్వాత అందరిలో ఆర్థికంగా మార్పు చూపించమని నజరేయుడైన యేసునామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.